పన్నులు చిలికిన మద్యం, స్వర్గం చూపిస్తున్న గంజాయి, మత్తులో మైనర్లు, మహిళలు, యువకులు, తాలి తెంపే తాగుడు, నషాలానికెక్కి స్వర్గం చూపిస్తున్న గంజాయి. గంజాయి మద్యంతో యావత్ తెలంగాణ మత్తులో జోగుతుంది. రాత్రికి మొగుడు ఇంటికి క్షేమంగా చేరుతాడో లేదోనని ఆందోళన, ఎదిగిన కొడుకు తాగి బైకును డివైడర్ గుద్దుతాడోననే భయం, అర్ధరాత్రి పల్లాలు విసిరిన సప్పుడు, ఇంట్లో భార్య మీద పిడిగుద్దుల వర్షం, ఉలిక్కిపడి లేచే పిల్లలు, ఎవరితోనైనా కొట్లాట, ఇంకో ఎవరిపైకైనా కత్తులు దుయ్యడం, చిల్లర ఖర్చుల కోసం గంజాయి సరఫరా చేస్తున్న యువకులు. ఇదే తెలంగాణలో నడుస్తున్న వర్ధమానం. దీనిని బంగారు తెలంగాణ అంటుంటాం. మద్యం అమ్మకాలు ప్రభుత్వ రాబడికి ప్రధాన ఇంధనంగా మారింది. మద్యాన్ని ప్రజలకు ఎన్ని రకాలుగా చేరువ చేయవచ్చో ప్రభుత్వాలు పోటీ పడుతున్నాయి. మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు గంజాయి యువకులు, మైనర్ల మీద కరాళ నృత్యం చేస్తుంది. సంక్షేమ పథకాల పేరుతో ప్రజలకు రూపాయి ఇచ్చి మద్యంతో పది రూపాయలు వెనక్కి తీసుకుంటున్న ప్రభుత్వం మాదక ద్రవ్యాలను కట్టడి చేయలేకపోతుంది. ఎనభై శాతం వ్యవసాయ ఆధారిత తెలంగాణలో రైతులు, కూలీలు, మహిళలు, పిల్లలు మద్యం, గంజాయి బారిన పడుతున్నారు. రాష్ట్రంలో అమ్మకాలు ప్రమాద స్థాయిని చేరుకున్నాయి. వైన్ షాపులకు మధ్యతరగతి క్యూ కడుతోంది. నిరుపేదలే ప్రభుత్వ పోషకులవుతున్నారు. మద్యం మత్తులో నిరుపేద కుటుంబాలు తమ కష్టాలకు కారణం కనుక్కోలేకపోతున్నాయి. దోపిడీని అర్థం చేసుకోలేని పేదవాడు మత్తులోనే అంతమవుతున్నాడు. గంజాయి మద్యానికి కొత్త బానిసల సంఖ్య పెరుగుతుంది. పది ఏళ్ల బాలికలు, ఇరవై ఏళ్ల వయసున్న యువతులు, యువకులు మద్యానికి గంజాయికి విపరీతంగా అలవాటు పడుతున్నట్టు లెక్కలు చెబుతున్నాయి. మైనర్లు వైన్స్ ముందు నిలబడి దర్జాగా కొనుగోలు చేస్తున్నారు. చిన్న వయసులోనే మద్యం రుచిని చూస్తున్నారు. గంజాయి నెత్తికెక్కించుకుంటున్నారు. కట్టడి చేసేవారెవరు? దీనికి తోడుగా గుడుంబా బయలుదేరింది. తండాల్లో మళ్లీ గుడుంబా కుండలు మరుగుతున్నాయి. మద్యం రేట్లు పెరగడంతో నిరుపేదలు గుడుంబా వైపు మొగ్గు చూపుతున్నారు. తెలంగాణలో గుడుంబా మళ్లీ జడలు విప్పుకుంది. వీటి నుంచి కుటుంబ పెద్దను రక్షించుకోవడానికి రాజీ పడుతున్న భార్యలు, తాగుబోతు భర్తలతో వేగలేక ప్రతిరోజు ఇంట్లో గొడవలు పడలేక భార్యలే రాజీకి వస్తున్నారు. గుండెలు బాదుకునే భార్యలు ఆ ఏడుపేదో ఇంట్లోనే ఏడవచ్చు కదా అనే నిస్సహాయ స్థితికి వస్తున్నారు. భర్తతో కలిసి తాగే కుటుంబాల సంఖ్య పెరుగుతోంది. భర్తలు బయట తాగి ఏ ప్రమాదానికి గురవుతారోనని ఇంట్లోనే అంగీకరిస్తున్నారు. మధ్య తరగతి కుటుంబాల్లో మద్యం సీసాలు స్టాక్ ఉంచుకోవాల్సి వస్తుందంటే తాగుడు మహమ్మారి ఎంత చొచ్చుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు.
తెలంగాణలో గంజాయితో పట్టుబడిన నిందితులంతా చెప్పే మాట ఒకటే, విశాఖ ఏజెన్సీ. రాష్ట్రంలో క్వింటాళ్ల కొద్ది గంజాయి పట్టుబడ్డ సంఘటనల్లో నేరస్తుల నుంచి వినిపించే ఈ విశాఖ ఏజెన్సీ ఇప్పుడు నేరుగా కస్టమర్లకు అందజేస్తుంది. గంజాయి ఖరీదైనది కావడంతో రాత్రికి రాత్రే కోటీశ్వర్లు అయిపోవచ్చని ఉద్దేశంతో మధ్యతరగతి యువకులు వ్యాపారులకు అట్రాక్ట్ అవుతున్నారు. పోలీసులకు పట్టుబడి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. విశాఖ ఏజెన్సీకి హైదరాబాద్కు ఆరు వందల పదిహేడు కిలోమీటర్లు. అనేక టోల్ ప్లాజాలు, చెక్ పోస్టులు, వాహన తనిఖీలను దాటుకుని తెలంగాణలోకి క్వింటాల కొద్దీ గంజాయి వచ్చి పడుతుంది. పోలీసు అధికారులు, ఉన్నతాధికారులు, వ్యాపారస్తులు రింగై ఈ దందాను నడుపుతున్నట్టు తెలుస్తుంది. JAGTIAL జిల్లాలోని ఓ పోలీస్ స్టేషన్లో పోలీసులు సీజ్ చేసిన గంజాయిని పోలీస్ స్టేషన్ నుంచి దొంగలు ఎత్తుకెళ్లిన సంఘటన రాష్ట్రంలో కలకలం రేపుతుంది. గంజాయి సరఫరాల్లో పోలీసుల హస్తం ఎంతవరకు ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆర్థిక అవసరాల కోసం రాష్ట్ర భవిష్యత్తును పణంగా పెట్టి యువత జీవితాలతో ఆడుకుంటున్న పాలకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.